నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో చదువుకున్న ఒక భారతీయ విద్యార్థి రోడ్డు ప్రమాదంలో మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ మాజీ విద్యార్థి కైతాన్ మిస్టర్ ఇమ్మానుయల్ మంగళవారం తెల్లవారుజామున కేరళలోని కన్నూరు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించాడు. అతను ఐసిఎస్కే కైతాన్ విద్యార్థి, ఇండియన్ కమ్యూనిటీ కైతాన్ విద్యార్థి అని చెప్పేసి, అలాగే అతను పదవ తరగతి చదువు పూర్తి చేసిన తర్వాత కువైట్ నుంచి వెళ్లిపోయాడని చెప్పేసి, అతను కేరళలో తన యొక్క చదువును కొనసాగిస్తూ ఉన్నాడు. కేరళలోని కన్నూరు జిల్లాలోని ఇరిట్టికి చెందిన ఇమ్మానుయల్ మిస్టర్ బెన్నీ జోసెఫ్ కుమారుడు మరియు అతని యొక్క తల్లి బీనా ఆల్ రాజీ ఆసుపత్రిలో స్టాఫ్ నర్సుగా పనిచేస్తూ ఉంది. అలాగే అతనికి ఇద్దరు అక్కలు ఉన్నారు. అలాగే రెండేళ్ల క్రితం కువైట్ ను వదిలి కేరళకు వాళ్ళ యొక్క కుటుంబం అయితే వెళ్లిపోయిందని చెప్పేసి, తాజాగా అతను రోడ్డు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అతని యొక్క కారు పైన చెట్టు పడిపోవడంతో అతను కారు పైన నియంత్రణ కోల్పోయి సమీపంలో ఉన్న చెరువులోకి పడిపోయాడని చెప్పేసి, ఘటన జరిగిన సమయంలో ఆ యొక్క ప్రాంతంలో భారీ వర్షం కురుస్తూ ఉందని చెప్పేసి స్థానిక మీడియా వెల్లడించింది. ఏది ఏమైనా సరే ఆ యొక్క తల్లిదండ్రులు కన్న కొడుకునైతే కోల్పోవడం జరిగింది. చేతికి వచ్చిన కన్న కొడుకును ఇలా రోడ్డు ప్రమాదంలో కోల్పోవడం చాలా బాధాకరం. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండనున్నా. తల్లిదండ్రులు కువైట్లో ఉంటారు, పిల్లలు మనం చూసుకుంటే ఇండియాలో ఉంటారు. కాబట్టి వాళ్ళు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపాలని చెప్పేసి మీ ఇళ్లకు ఫోన్ చేసి మీ యొక్క పిల్లలకైతే తెలపండి. ఎందుకంటే వాళ్ళ కోసమే మనము దేశంగానే దేశానికి వచ్చి కష్టపడుతూ ఉన్నాం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.